Hello నమస్తే. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న కొడంగల్ వేదికగా స్పందించారు. మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ వాళ్ళిద్దరిపైన తీవ్రమైన విమర్శలు చేశారు. రేవంత్ రెడ్డి ఈ స్థాయిలో వాళ్ళిద్దరిపైన విమర్శలు చేయడానికి కారణం 2 రోజుల క్రితం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఏర్పాటు చేసిన press conference. KCR press conference ఏర్పాటు చేసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి ఈ సర్కారు అన్యాయం చేస్తోంది, మేము భారీగా నిధులు ఖర్చు పెట్టాం, 80% పైగా పనులు పూర్తి చేశాం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తట్టెడు మట్టి తీయలేదు, దానికి నిధులు కేటాయించలేదు అంటూ ఆయన విమర్శలు చేశారు. అంతేకాదు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించిన డిపిఆర్ని కేంద్ర ప్రభుత్వం రిజెక్ట్ చేసింది. అదే రిజెక్ట్ చేసింది అనే అంశాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం దాచేస్తోంది. కేంద్ర ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వాలి అంటూ గతంలో మేము డిమాండ్ చేసేవాళ్ళం. సో జాతీయ హోదా విషయం పక్కన పెడితే అసలు కనీసం డిపిఆర్ని కూడా పట్టించుకోకుండా డిపిఆర్ని రిజెక్ట్ చేస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం దానిపైన చాలా పెద్ద రాద్ధాంతం చేయాల్సిన అవసరం ఉండింది, యుద్ధం చేయాల్సిన అవసరం ఉండేది, ప్రజల దగ్గరికి అంశాన్ని తీసుకుపోవాల్సిన అవసరం ఉండింది. కానీ ఆ ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు. దానివల్ల రంగారెడ్డి, నల్గొండ, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలకు తీవ్రమైన నష్టం జరగబోతోంది. ఈ నష్టం ఈ రోజు మాత్రమే జరిగేది కాదు, భవిష్యత్తుకు కూడా ఇది తీరని లోటుగా ఉండబోతోంది అంటూ ఆయన మాట్లాడారు. కేవలం పాలమూరు రంగారెడ్డి అంశంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కారణంగా ఆ ప్రాంతానికి భవిష్యత్తులో జరగబోయే నష్టాన్ని తెలంగాణ ప్రజలకు చెప్పడం కోసమే తాను బయటకు వచ్చాను. ఇకపైన ప్రజల్లోనే ఉంటాను. 2 ఏళ్ల సమయం ఇచ్చాము ఈ ప్రభుత్వానికి, 2 ఏళ్లు గడిచిపోయింది కాబట్టి ఇకపైన ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలని మేము ప్రజల్లోకి తీసుకెళ్తాం. ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల కారణంగా ప్రజలు పడుతున్న ఇబ్బందులను కూడా చూస్తూ ఊరుకోమంటూ ఆయన మాట్లాడారు. సో పాలమూరు రంగారెడ్డి అంశానికి సంబంధించి ప్రధానంగా కేసీఆర్ మాట్లాడిన అంశాలు. ఈ సందర్భంగా కేసీఆర్ తనదైన స్టైల్లో కొన్ని వ్యాఖ్యలు చేయడం కూడా చూసాం. పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు చూసాం. పక్క రాష్ట్రం దోచుకుపోతుంటే కూడా పట్టించుకోవట్లేదు, వీళ్ళు కనీసం తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం పైన సోయి లేకుండా పోయింది అంటూ ఆయన మాట్లాడడం చూసాం. సో ప్రధానంగా మౌలికంగా కేసీఆర్ రైజ్ చేసిన రెండు ప్రధానమైన అంశాలు, పాలమూరు రంగారెడ్డికి నిధులు కేటాయింపు చేయట్లేదు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుని పక్కన పెట్టేశారు, అంతేకాదు కేంద్ర ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి అన్యాయం చేస్తుంటే స్పందించట్లేదు. మౌలికంగా ఈ ప్రశ్నలకు తెలంగాణ ముఖ్యమంత్రి వైపు నుంచి సమాధానం చెప్పవలసి ఉంది. కేసీఆర్ ప్రెస్ కాన్ఫరెన్స్ ముగిసిన తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి కొంతమంది మీడియా ప్రతినిధులను పిలిచి చిట్ చాట్ చేశారు. ఆ చిట్ చాట్లో కూడా కొన్ని రాజకీయపరమైన విమర్శలు చేశారు. సో నిన్న కొడంగల్ వేదికగా ప్రజల మధ్యలో నుండి ఆయన మాట్లాడుతున్న సందర్భంగా ఈ ప్రశ్నలకు ఆన్సర్ చెప్పి ఉండాల్సింది. పాలమూరు జిల్లా నుంచే ఆయన ప్రసంగిస్తున్న సందర్భంగా పాలమూరు జిల్లాకు అన్యాయం జరుగుతోంది, నల్గొండకు అన్యాయం జరుగుతోంది, రంగారెడ్డి జిల్లాకు అన్యాయం జరుగుతుంది అంటూ కేసీఆర్ చెప్పిన మాటల్లో నిజమెంతో అబద్ధమెంతో చెప్పి ఉండాల్సింది.
కేసీఆర్ చెప్పినట్లుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాలమూరు రంగారెడ్డికి నిధులే ఖర్చు పెట్టలేదా, ఎంత ఖర్చు పెట్టారు, ఎంత పనులు చేశారు అనేది కూడా చెప్పి ఉండాల్సింది. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం డిపిఆర్ని రిజెక్ట్ చేసి పంపించిందా లేదా చెప్పి ఉండాల్సింది. రిజెక్ట్ చేయకపోతే చేయలేదని చెప్పి ఉండాల్సింది. చేసి ఉంటే రిజెక్ట్ చేసిన దానిపైన ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ఏంటి, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన విధానం ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం దానిపైన ఏ రకంగా పోరాటం చేయబోతోంది, రాష్ట్ర ప్రభుత్వం డిపిఆర్ కేంద్ర ప్రభుత్వం రిజెక్ట్ చేసిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తు కార్యాచరణ ఏంటి కూడా చెప్పి ఉండాల్సింది. ఎందుకంటే ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యక్తిగత విషయం కాదు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వ్యక్తిగత విషయమూ కాదు. పాలమూరు రంగారెడ్డి నల్గొండ జిల్లాల ప్రజల దాహార్తిని, ఆ జిల్లాల రైతులకు సంబంధించిన సాగు చేసుకునే పరిస్థితి లేకుండా చేసే ప్రమాదం ఉన్న నేపథ్యంలో ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అంశంపైన ముఖ్యమంత్రి సీరియస్గా ఒక ఆన్సర్ చెప్పి ఉండాల్సింది. కేసీఆర్ రేజ్ చేసిన మౌలికమైన ప్రశ్నలకు ఆన్సర్ చేయకుండా కేసీఆర్ చేసిన రాజకీయపరమైన విమర్శలకు ఆన్సర్ చేసే ప్రయత్నం చేశారు. ఆయన రాజకీయపరమైన విమర్శలు కూడా ఆన్సర్ చేయడానికి పరిమితమైతే బాగుండేది. ఆయన ఒక బూతు భాష తగిలించుకుని మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మాట్లాడాల్సిన భాష ఏమాత్రం కూడా కాదు ఆయన మాట్లాడింది. ముఖ్యమంత్రిగా ఎదురుగా కొంతమంది మహిళా సర్పంచులను కూడా కూర్చోబెట్టుకుని ఆయన మాట్లాడుతున్న భాష చూసిన తర్వాత ఈ భాష తెలంగాణ ముఖ్యమంత్రి మాట్లాడతారని ఆ మహిళలు కూడా ఊహించి ఉండరు. ఆ తరహా భాష మాట్లాడాల్సింది కాదు. రేవంత్ రెడ్డి ఆ తరహా భాష చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడితే నడిచింది. ముఖ్యమంత్రిగా అయిన తర్వాత, ముఖ్యమంత్రి చైర్లో కూర్చున్న తర్వాత కేసీఆర్ అనే మొక్కని పీకేశాను, ఆ మొక్కను మళ్ళీ మొలవనేవను అని మాట్లాడారు. కేసీఆర్ చావు గురించి అనేక సందర్భాల్లో రేవంత్ రెడ్డి మాట్లాడడం చూసాం. ఈ నిన్నటి సమావేశంలో కూడా కేసీఆర్ చావు ప్రస్తావన తీసుకురావడం చూసాం. కేసీఆర్ పైన, కేసీఆర్ కుటుంబ సభ్యులపైన వ్యక్తిగత విమర్శలు చేయడం చూసాం. శపథాలు చేయడం కూడా చూసాం. శపథాలు రాజకీయాల్లో చాలామంది చేస్తూ ఉంటారు. కొద్ది రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 30 ఏళ్ళు మేమే ఉంటామని చెప్పారు. అంతకుముందు పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితిలో రానియను అని శపథం చేశారు. తమిళనాడులో శశికళ జయలలిత సమాధి దగ్గర శపథం చేశారు. ఇలా శపథాలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మాకు ఎదురే లేదు, ఈ రాష్ట్రంలో మేము తప్ప ఇంకో పార్టీ అధికారంలోకి రాదు అని బీఆర్ఎస్ పార్టీ కూడా అనుకుంది. బీఆర్ఎస్ పార్టీ కూడా అదే భ్రమల్లో ఉండింది. ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా శపథం చేస్తున్నారు. కేసీఆర్ అడిగింది పాలమూరు రంగారెడ్డి గురించి, ఇప్పుడు ఎన్నికల గురించి శపథాలు ఎందుకు? రాజకీయపరమైన విమర్శలు ఇప్పుడు ఎందుకు? తెలంగాణ ప్రజలకు ఏం అవసరం ఉన్నాయి? మీరు లాగుల్లో తొండలు వదులుతారా? ఆయన గతంలో పాస్పోర్ట్ బ్రోకర్గా పనిచేశారా? ఇంకేదో ఇంకేదో, ఇప్పుడు ఏమాత్రం కూడా అవసరం లేనివి కదా. నిన్ను నీ కుటుంబాన్ని జైలుకు పెట్టారు, నన్ను నా కుటుంబ సభ్యుల్ని జైలుకు పంపించారు. కేసీఆర్ కుటుంబాన్ని, కల్వకుంట్ల కుటుంబాన్ని అధికారంలోకి రానివ్వను. మీ కుటుంబాలు కాదు కదా తెలంగాణ అంటే. రేవంత్ రెడ్డి కుటుంబం, కేసీఆర్ కుటుంబం కాదు కదా. ఆ సమయానికి మీరు అక్కడ ఉన్నారు, అధికారంలో ఉన్నారు, ఉద్యమ నాయకుడిగా ఉన్నారు, కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు, ఆ సమయానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మీరు ముఖ్యమంత్రి అయ్యారు. మీ ఇద్దరు వ్యక్తిగత విషయాలు, మీ ఇద్దరు వ్యక్తిగత తగాదా కాదు. తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నేతగా, ప్రతిపక్ష నేతగా కేసీఆర్ అడిగారు. ముఖ్యమంత్రిగా బాధ్యతగా అది నిజమా కాదా చెప్పండి. మీరిద్దరూ తిట్టుకున్న మాటలు చూసి కాసేపు ఆనందంగా నవ్వుకొని భలే తిట్టుకున్నారు అనుకుని ప్రజలు మర్చిపోతారనుకుంటే ఎట్లా? పాలమూరుకు అన్యాయం జరుగుతుందా లేదా? పాలమూరు జిల్లాలోని ప్రతి ఊర్లోని ప్రతి బిడ్డ, తాగునీరు కోసం చూస్తున్న బిడ్డ, సాగునీరు కోసం చూస్తున్న రైతు ముఖ్యమంత్రి ఏం చెప్తారని చూస్తారు కదా, అన్యాయం జరిగిందా లేదని చెప్పి చూస్తారు కదా, దానికి ఆన్సర్ చెప్పకపోతే ఎట్లా? ఇప్పుడు శపథాలు చేసుకుని ఏం సాధిస్తున్నారు మీరు? ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని అధికారంలోకి రానియను, మళ్ళీ మేము 100 సీట్లు గెలుస్తాం, 80 సీట్లు గెలుస్తాం. ఈ స్టేట్మెంట్లు కేసీఆర్ దగ్గర నుంచి వినలా గతంలో? చాలామంది దగ్గర చాలా రాష్ట్రాల్లో విన్నాం ఇటువంటి స్టేట్మెంట్లు. పవర్లోకి వచ్చిన తర్వాత పవర్ బ్లైండ్నెస్ ఒకటి వస్తుంది. ఆ పవర్ బ్లైండ్నెస్ నుంచి తప్పించుకుంటే పార్టీలు మనుగడ ఉంటుంది, రాజకీయ పార్టీలకు కూడా, రాజకీయ నాయకులు కూడా మనుగడ ఉంటుంది. ఆ పవర్ బ్లైండ్నెస్తో మాట్లాడే మాటలు ప్రజలకు మీరెంత అహంకారపూరితంగా ఉన్నారు అనేది తెలిసేలా చేస్తాయి. కాబట్టి ఆ పవర్ బ్లైండ్నెస్ని తగ్గించుకొని వాస్తవంలోకి వచ్చి పాలమూరు రంగారెడ్డి అంశంలో తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం ఏంటో తెలంగాణ ప్రజలకు వివరించండి కనీసం. ఇదే సభలో అదే స్పీచ్లో ఆయన మాట్లాడారు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రిగా కేసీఆర్ వచ్చి మాట్లాడిన భాష చూశారు కదా, ఓ మాజీ ముఖ్యమంత్రిగా ఇలా మాట్లాడొచ్చా అని కూడా రేవంత్ రెడ్డి అన్నారు. ఓ మాజీ ముఖ్యమంత్రిగా అలా మాట్లాడడం తప్పు, మరి ముఖ్యమంత్రిగా ఇలా మాట్లాడొచ్చా? ముఖ్యమంత్రి మాట్లాడే భాష ఇదేనా? ముఖ్యమంత్రిగా మాట్లాడాల్సిన భాష ఇదా? నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు లేను వదిలేసి ఇటువంటి భాష మాట్లాడట్లేదు, ఇంకా నేను చాలా మాట్లాడతాను. మీరు ఇప్పుడు మాట్లాడిందే చాలా, మీరు ఇప్పుడు మాట్లాడిందే తెలంగాణ సమాజం హర్షించేది కాదు. 2029లో 100 సీట్లు గెలుస్తాం, 80 సీట్లు గెలుస్తాం అని మాట్లాడుతారు. ఎలక్షన్ 2028లో కదా వస్తాయి, 5 ఏళ్ళకోసారి కదా ఎన్నికలు జరుగుతాయి. 29లో ఎందుకు జరుగుతాయి? పదే పదే 2029లో 100 సీట్లు గెలుస్తాం, 80 సీట్లు గెలుస్తాం అంటూ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. సో ఇటువంటి మాటలన్నీ కూడా మీరు ఏ స్టేట్ ఆఫ్ మైండ్తో ఉండి మాట్లాడుతున్నారు అనే దాన్ని సూచిస్తాయి. ముఖ్యమంత్రిలో ఒక ఫ్రస్ట్రేషన్ కూడా కనపడుతోంది. సుదీర్ఘ ప్రెస్ కాన్ఫరెన్స్లో కేసీఆర్ కనీసం తన పేరు కూడా తీసుకోలేదే అనే ఫ్రస్ట్రేషన్ ఏమైనా బహుశా కనపడుతోంది. పేరు కూడా తీసుకోకుండా తనని అవమానిస్తున్నారేమో అనే ఫ్రస్ట్రేషన్ కూడా ముఖ్యమంత్రిలో ఉన్నట్టు కనపడుతోంది. సరే, ముఖ్యమంత్రి ఫ్రస్ట్రేషన్, మాజీ ముఖ్యమంత్రి విమర్శలు మీ ఇద్దరికి సంబంధించిన వ్యక్తిగత విషయాలు కాదు. నేను మళ్ళీ చెప్పదలుచుకున్నా, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు జరుగుతున్న అన్యాయం పైన ప్రతిపక్ష నేత ప్రశ్నించారు, ముఖ్యమంత్రి సమాధానం ఏం చెప్తారు అని ప్రజలు చూస్తారు. కాబట్టి ఆ సమాధానం చెప్పే ప్రయత్నం ముఖ్యమంత్రి వైపు నుంచి జరగటం తెలంగాణకు శోభనిస్తుంది, ముఖ్యమంత్రికి కూడా శోభను తెస్తుంది.